హాయ్ అండి, welcome to Chaitik YouTube channel. పట్టు పావడ అయితే నేను ఇలా బిల్స్ వేసి బెల్ట్ వేసి కుట్టానండి. నేను ఎలా స్టిచ్చింగ్ చేశానో చూపిస్తాను చూడండి. నేనైతే ఇలా నా ఫుల్గా బాగుందండి పట్టు పావడ. నేనైతే ఇలా ముందు లైనింగ్ అటాచ్ చేయకుండా పిల్స్ పెట్టేశాను. ఒక్కొక్క ఇంచు పెట్టుకున్నానండి పిల్స్కు. ఇది 3 మీటర్ల క్లాత్. ఇలా ఫుల్గా పిల్స్ పెట్టేసి బాగా నీట్గా వస్తున్నాయి కుచ్చులు కూడా. ఇలా సమానంగా పెట్టుకుంటే బాగా నీట్గా ఉంటాయి మనకు లంగా కట్టుకోవడానికి కూడా. ఇప్పుడు మామూలుగా వాళ్ళు ఇలా కిందకి కుట్టేయమన్నారండి, ఎత్తుకున్నట్టు లేకుండా బాగా బాగా నీట్గా ఉంటుందని నేను అలా కుట్టేశాను. కిందికి బెల్ట్ బాగా నీట్గా కనపస్తాయి కాబట్టి నేను అలా కుట్టాను. చూడండి ఎంత బాగుందో. కుట్టేసి కింద can net attach చేసి కుట్టిమని can net తీసుకొచ్చిండ్రు. నేను కింద can net కుట్టిన. చూడండి పట్టు పావడ ఎంత బాగుందో కుట్టింది. Thank you.